ఇప్పుడు గుణేశ్వ్రీస్తునాంలో అందరికీ నా హృదయపూర్వక బంధనాలు ప్రాయిస్తులా బాగున్నారు కదా కీర్తనలు ఎనిమిదో అధ్యాయము బైబిల్ రీడింగ్ ప్రధాన గాయకునికి గిత్తి త్రాగమును బట్టి పాడదగినది దావీదు కీర్తన యహోవా మా ప్రభువ ఆకాశములలో నీ మహిమను కనపరచువాడ భూమిందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పి నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్థుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలువు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకము చేసుకున్నటకు పాటివాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు దేవుని కంటే వాణ్ణి కొంచెము తక్కువ వాణిగా చేసి ఉన్నావు మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు గొర్రెలనన్నిటినీ ఎడ్లన్నిటినీ ఎడ్లనన్నిటినీ అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్ర మత్స్యములను సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు యహోవా మా ప్రభువా భూమి ఎంతటా నీ నామము ఎంత ప్రభావము గలది